ప్రస్తుతం young tiger NTR talented director Koratala Siva దర్శకత్వంలో తెరకెక్కుతున్న లేటెస్ట్ పాన్ ఇండియా సినిమా దేవర. వరుసగా సూపర్ హిట్స్ దూసుకుపోతున్న ఎన్టీఆర్ కెరీర్లో ఆర్ఆర్ఆర్ బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచి వరల్డ్ వైడ్గా పాపులారిటీని సంపాదించుకున్నారు. తన తర్వాత సినిమా బాలీవుడ్ స్టార్ వార్ 2 సినిమాలో నటించబోతున్నారు. కానీ ఈ మధ్యలోనే కొరటాల శివతో దేవర షూటింగ్లో బిజీగా ఉన్నారు. సో ఈ సినిమా షెడ్యూల్ ప్రకారం సినిమా శరవేగంగా షూటింగ్ జరుపుకున్నట్టు సమాచారం. ఈ షూటింగ్ భాగంగానే షూటింగ్ సుమారు 70% పూర్తయినట్టు వార్తలు వినబడుతున్నాయి. అంతేకాకుండా ఈ సినిమాకి సంబంధించిన ఒక టీజర్ని ఈ నెల చివరిలో కానీ, న్యూ ఇయర్ వేడుకగా కానీ, సంక్రాంతికి సందర్భంగా కానీ విడుదల చేసే అవకాశం చాలా వరకు ఉన్నట్టు సమాచారం వినబడుతుంది. ఇందులో కేవలం ఎన్టీఆర్ యొక్క యాక్షన్కి సంబంధించిన ఒక ఇంట్రడక్షన్ సీన్ మాత్రమే కనబడబోతుందట. అంతేకాకుండా ఈ సినిమాలో కేవలం ఫేస్ మాత్రమే రివీల్ చేసే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. ఇందులో వేరే ఎవరికీ ఛాన్స్ ఇవ్వకుండా కేవలం ఎన్టీఆర్ ఇంట్రడక్షన్కు కూడిన టైటిల్తో ఈ దేవరా బ్యాంగ్ అనే ఒక రకమైన ఇంట్రడక్షన్ వీడియో 15 సెకండ్ల నుంచి 30 సెకండ్ల వరకు ఉండే వీడియోని అందించబోతున్నారని సమాచారం. ఇందుకు గల కారణాలు చాలానే ఉన్నప్పటికీ ఈ టీజర్ ఇంత త్వరగా రావడం అనేది ఫ్యాన్స్కు ఒకంత ఖుషీకి సంబంధించిన విషయమని తెలుస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న షేర్ బటన్ని క్లిక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వాట్సాప్ లేదా ఇతర ఏదైనా సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయడం ద్వారా మా వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో మీ యొక్క యూట్యూబ్లో పొందవచ్చు. Thank you for watching.